తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
రాష్ట్రంలో మరో 2 రోజుల పాటు వర్ష భయం కొనసాగనుంది. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడతాయని విపత్తుల నిర్వహణ శాఖ స్పష్టం చేసింది. ఈ ఆవర్తనం తీరానికి ఆనుకొని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సముద్ర మట్టానికి సుమారు 0.9 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. ఇక నేడు రాష్ట్రంలోని కోనసీమ, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంతేకాకుండా రాయలసీమ జిల్లాలైన కర్నూలు, కడప, తిరుపతి జిల్లాలలో కూడా అకస్మాత్తుగా వానలు పడవచ్చు అంటూ కూడా అధికారులు అంటున్నారు. దీంతో ఈ ప్రాంతాల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు సూచించారు. ఇక రేపు గురువారం కూడా ఇవే వర్షాలు కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఇక ఎల్లుండి శుక్రవారం రోజున కొన్ని జిల్లాలకు వర్ష సూచన కూడా ఉంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాతో పాటుగా రాయలసీమలోని పలు జిల్లాలలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడేటువంటి అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ శాఖ తెలిపింది. దీని ప్రకారం ఈ కారణంగా ఆయా ప్రాంతాలలో వాతావరణం చల్లబడేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఈ వాతావరణ మార్పుల నేపథ్యంలో అధికారులు ప్రజలకు సూచనలు చేశారు. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు కురుస్తున్నప్పుడు పొలాల్లో పనిచేసేటువంటి రైతులు, కూలీలు మరియు పశువుల కాపరులు వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని కూడా హెచ్చరించారు. ఈ వర్షాల సమయంలో ఎవరు కూడా చెట్ల కింద కానీ పెద్ద హోర్డింగ్ల కింద కానీ ఆశ్రయం పొందకూడదు అంటూ కూడా అధికారులు స్పష్టం చేశారు. ఎందుకంటే గతంలో నెలకొన్నటువంటి అనేక రకాల సంఘటనల కారణంగా ఈ రకంగా ఉంటే పిడుగులు చెట్ల కింద పడేటువంటి అవకాశం ఉంటుంది. హోర్డింగ్ల వద్ద ఉంటే ఆ యొక్క నీడ కింద ఉండేటువంటి ప్రయత్నం చేస్తే గాలి కారణంగానో వర్షం కారణంగా అవి కూలి మీద పడి చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి కింద ఉండకుండా జాగ్రత్త పడాలంటూ కూడా చెప్తున్నారు. అండ్ అత్యవసరమైతేనే వర్షం మొదలైనప్పుడు అత్యవసరమైతేనే బయటికి పోతే బాగుంటుంది, లేకుంటే మ్యాక్సిమం ఇంట్లో ఉండడానికి ప్రయత్నించాలంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే మోంతా తుఫాను కారణంగా పూర్తిగా రాష్ట్రంలోని పలు జిల్లాలు పూర్తి భయాందోళనకు గురైనటువంటి పరిస్థితులు మనం అప్పుడు చూస్తాం. బట్ మోంతా తుఫాన్ నుంచి ఎట్టకేలకు బయటపడగలిగాం. ఆ యొక్క తుఫాన్ తీవ్రత నుంచి కొన్ని ప్రాంతాల్లో రైతులకు నష్టాన్ని చేకూర్చింది. కానీ ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా భారీ ఎత్తున ముందుకైతే వెళ్ళగలిగాం. ఇంకా వర్షాల ప్రభావం అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో తాజాగా ఏర్పడినటువంటి ఈ యొక్క వాతావరణ పరిస్థితుల కారణంగా రాబోయే 2 రోజుల పాటు కూడా ఈ యొక్క వర్షాల ప్రభావం ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా కొన్ని జిల్లాలకు అత్యంత ఎక్కువ ప్రభావం కనిపిస్తుంది. ఆ జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు పడేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలంటూ మరొకసారి స్పష్టం చేస్తుంది వాతావరణ శాఖ.